పదవ తరగతి ఉత్తీర్ణులైతే చాలు ఆదాయపు పన్ను శాఖలో ఉద్యోగాలు వెంటనే దరఖాస్తు చేసుకోండి. Eighteen September two thousand twenty four by Telugu News. Government jobs. పదవ తరగతి ఉత్తీర్ణులైతే చాలు ఆదాయపు పన్ను శాఖలో ఉద్యోగాలు వెంటనే దరఖాస్తు చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగాలు ఆశించే యువతకు ఆదాయపు పన్ను శాఖ సువర్ణావకాశాన్ని ప్రకటించింది. డిపార్ట్మెంట్ ప్రస్తుతం గ్రూప్ సి కేటగిరీ కింద అటెండెంట్ పోస్టు కోసం రిక్రూట్మెంట్ చేస్తోంది. దీనికి పదవ తరగతి ఉత్తీర్ణత మాత్రమే అవసరం. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ సెకండరీ విద్యను పూర్తి చేసి స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందాలనే ఆసక్తి ఉన్న అభ్యర్థులకు తలుపులు తెరుస్తుంది. ఆదాయపు పన్ను శాఖ రిక్రూట్మెంట్ యొక్క ప్రధాన వివరాలు. ఉద్యోగం పేరు అటెండెంట్, గ్రూప్ సి. ఖాళీల సంఖ్య ఇరవై ఐదు. రిజర్వ్ చేయని యుఆర్ పదమూడు. ఇతర వెనుకబడిన తరగతులు ఓబీసీ ఆరు. ఆర్థికంగా బలహీనమైన విభాగం ఈడబ్ల్యూఎస్ రెండు. షెడ్యూల్డ్ కులం ఎస్సీ మూడు. షెడ్యూల్డ్ తెగ సెంట్ ఒకటి. రిక్రూట్మెంట్ యొక్క లక్ష్యం నిర్దిష్ట రిజర్వేషన్లతో వివిధ వర్గాల అభ్యర్థులకు సమాన అవకాశాలను కల్పించడం. అర్హత ప్రమాణాలు. విద్యార్హత: అటెండెంట్ పోస్టుకు అర్హత సాధించాలంటే అభ్యర్థులు గుర్తింపు పొందిన బోర్డు నుండి పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి: దరఖాస్తుదారుల వయస్సు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఆదాయపు పన్ను శాఖ జీతం మరియు ప్రయోజనాలు. ఎంపికైన అభ్యర్థులు లెవెల్ పే స్కేల్గా నెలకు పద్దెనిమిది వేల రూపాయల నుండి యాభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వరకు జీతం పొందుతారు. ఇది భవిష్యత్తులో వృద్ధి అవకాశాలతో స్థిరమైన ఆదాయాన్ని అందిస్తుంది. దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు తేదీ: అభ్యర్థులు సెప్టెంబర్ ఎనిమిది నుండి సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తు ఫారం ఆదాయపు పన్ను శాఖ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంది. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఐఎన్సిఓఎంఈటీఎక్స్ జిఓవిఐఎన్. దరఖాస్తుదారులు ఫారం నింపే ముందు అవసరమైన అన్ని పత్రాలు సిద్ధంగా ఉన్నాయని నిర్ధారించుకోవాలి. దరఖాస్తు రుసుము. దరఖాస్తు రుసుము లేదు. అన్ని నేపథ్యాల అభ్యర్థులు ఎటువంటి ఆర్థిక పరిమితులు లేకుండా దరఖాస్తు చేసుకోవడానికి ఇది గొప్ప అవకాశం. ఎంపిక ప్రక్రియ. అభ్యర్థులు అక్టోబర్ ఆరు రెండు సున్నా రెండు నాలుగున షెడ్యూల్ చేయబడిన రాత పరీక్ష ద్వారా ఎంపిక చేయబడతారు. పరీక్ష క్రింది అంశాలలో పంపిణీ చేయబడిన ఒక వంద ప్రశ్నలను కలిగి ఉంటుంది. English, logic.
Numerical ability, common sense. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు డేట్ ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. పరీక్ష తేదీ అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. హాల్ టికెట్ లభ్యత అక్టోబర్ ఒకటి, అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఎలా సిద్ధం చేయాలి? అభ్యర్థులు English, reasoning, numerical ability, general awareness వంటి ముఖ్యమైన సబ్జెక్టులపై దృష్టి సారించి పరీక్షకు సిద్ధం కావాలి. గత ప్రశ్న పత్రాలు, మాక్ టెస్ట్లను ప్రాక్టీస్ చేయడం మరియు కరెంట్ అఫైర్స్తో అప్డేట్గా ఉండటం వల్ల మీరు రాత పరీక్షలో బాగా రాణించగలుగుతారు. మరింత సమాచారం కోసం అభ్యర్థులు ఆదాయపు పన్ను శాఖ యొక్క అధికారిక వెబ్సైట్ను క్రమం తప్పకుండా సందర్శించమని ప్రోత్సహిస్తారు. ప్రభుత్వ రంగంలో స్థిరమైన ఉద్యోగం కోసం చూస్తున్న వారికి, ముఖ్యంగా పదవ తరగతి విద్యార్హత ఉన్నవారికి ఈ రిక్రూట్మెంట్ ఒక ముఖ్యమైన అవకాశం. మంచి జీతం, ఉద్యోగ భద్రత మరియు దరఖాస్తు రుసుము లేకుండా ప్రభుత్వ సేవలో తమ వృత్తిని ప్రారంభించడానికి అర్హత కలిగిన అభ్యర్థులకు ఇది ఒక ఆదర్శ ఎంపిక.